తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడు కానీ మాట్లాడేవారు మీరు కారు. ఇరవై ఆరు వచనం. కాబట్టి మీరు వారికి భయపడకండి, మరుగైనది బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది తెలియబడకపోదు. చూసే ప్రతి ఒక్కరికి కూడా ప్రభునామమున మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎంత దాచిపెట్టిన సంఘాన్ని అది దాచబడదు, అది ప్రపంచానికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎంత సీక్రెట్గా ఉన్న క్రైస్తవులు రెండు వేల ఇరవై ఆరు నుంచి బహిర్గతమైపోతున్నారు.
ఆమేన్.
అందులో భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అనేక మందికి క్రీస్తు యొక్క శక్తి సామర్థ్యాన్ని చూపించబోతున్నారు.
ఆమేన్.
భారతదేశం ఒక రకంగా చెప్పాలంటే తలకిందులు చేయబోతున్నారు.
ఆమేన్. స్తోత్రం.
ఎందుకంటే ప్రభు అంత గొప్పగా తన యొక్క బిడ్డలు లేవనెత్తుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు దాకా తన బిడ్డల కోసం రహస్యంగా ఉంచి ఎందరైతే ఈ లోకంలో ప్రతి ఒక్కరు కనబడాలో వాళ్ళందరినీ రహస్యంగా సిద్ధపరుస్తున్న దేవుడు రెండు వేల ఇరవై ఆరులో మరుగైన బిడ్డల్ని, రహస్యంగా దాచబడి శిక్షణ పొందిన బిడ్డల్ని బయటికి పంపించి తన కార్యాలు బలంగా చూపించబోతున్నాడు. అందుకే చాలా చోట్ల ఆ స్వస్థతలు, అద్భుతాలు, దేవుడి కార్యాలు అంటేనే, ప్రవచనాలు అంటేనే, అభిషేకం అంటేనే వ్యతిరేకత ముందు సంఘంలో రాబోతుంది. సంఘంలో అంటే క్రైస్తవులుగా అనిపించుకున్న ప్రతి వారు, సంఘంలో ఉన్న ప్రతి వారిని తేలగొడుతున్నాడు దేవుడు. కేవలం ఉట్టి బోధలు, ఉపన్యాసాలు పనిచేయలేని శరీరాన్ని, కనీసం హృదయాన్ని, దేహాన్ని కదిలించలేని యొక్క వాక్యాలని కొట్టివేస్తున్నాడు. బలంగా తన యొక్క అభిషేకాన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి వారు ప్రత్యక్షం చూసలాగిన దేవుడు తన సేవకుల ద్వారా మరలా అద్భుతాలు కనపరచబోతున్నాడు. ఐగుప్తులో ఎలాంటి అద్భుతాలు చేశాడో అలాంటి గొప్ప కార్యాలు మళ్ళీ మళ్ళీ చేరగచ్చబోతున్నాడు. మరి కుమారుడు యేసుక్రీస్తు వారి కాలంలో జరిగిన కార్యాల కన్నా అంతకన్నా ఎక్కువగా కార్యాలు చేయబోతున్నాడు. అందుకోసం దేవుడు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. సంఘం అంటే అందరంటే సంఘం కాదు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం లోబడి జీవించేవాళ్ళు, దేవుని యొక్క మహిమకు మరి దేవుని నామానికి మహిమ తీసుకొచ్చే బిడ్డలు. కాబట్టి దేవునితో యొక్క వాక్కు సహవాసం కలిగి ఉండే బిడ్డల్ని, తన యొక్క మాట ప్రకారం లోబడి జీవించే వారిని తను లేవనెత్తుకుంటున్నాడు. బలంగా రెండు వేల ఇరవై ఆరులో ఆ ఉద్యమం అనేది ఇక భారతదేశంలో ప్రతి మూలన కనబడబోతుంది, ప్రతి రాష్ట్రంలో కనబడబోతుంది, ప్రతి జిల్లాలో కనబడబోతుంది, ప్రతి ఒక్క మండలాల్లో, నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, ఇంట్లో సైతం కనబడబోతుంది. యేసు నామంలో మీ ఇంటి నుంచి ఆ ఉద్యమం బయటకు వచ్చును గాక. ఆ విప్లవమైన అభిషేక శక్తి, ఆ ఉజ్జీవకరమైన శక్తి సామర్థ్యము అభిషేకం ద్వారా తన యొక్క ఆత్మిక జీవము కదిలించబడబోతుంది. ప్రతి ఇంటిలో ప్రతి ఒక్క దేహం నుంచి దేవుడు తన నామాన్ని మహిమ తెచ్చుకోవడానికి తన బిడ్డలను లేవనెత్తుకోబోతున్నాడు. అభిషేకించబడునుగాక యేసునామములో. ప్రతి ఒక్కరు అభిషేక ప్రవాహంతో నింపబడుదురుగాక. ప్రతి సైతాను కాడులు విరగొట్టబడునుగాక యేసునామములో. సంపూర్ణమైన బిడ్డలుగా క్షేమము అభివృద్ధి సంఘం పొందుకునుగాక యేసునామములో. ఉట్టి ఉట్టి మాటలు చెప్పి ప్రతి వారికి గ్రహింపు కలుగునుగాక యేసునామములో. సంపూర్ణ నీ మహిమ ప్రత్యక్షత అనేక మంది చూచుదురుగాక. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడా, నీ మహిమను ప్రతి బిడ్డ పొందుకునే కృపనిచ్చిన స్తోత్రం ప్రభు. ఉచితంగా నీ యొక్క కృపా దానాన్ని ప్రభు ప్రసాదిస్తున్న స్తోత్రం ప్రభు. బలపరుస్తున్న వాడని కేస్తున్న స్తోత్రాలు. అభిషేకించబడునుగాక యేసునామములో. అభిషేకించబడునుగాక యేసునామములో. ప్రతి ఒక్కరూ ఆ యొక్క అభిషేక మార్గంలో నడుచుదురుగాక యేసునామములో. ప్రతి కన్ను, ప్రతి చెవి, ప్రతి హృదయము తెరవబడునుగాక యేసునామములో. ప్రతి ఒక్క ఇదిగో మరణకరమైన బెడ్లో, హాస్పిటల్స్లో, ఇంట్లో, మార్గాల్లో, ఎక్కడైతే అంబులెన్స్లో, బస్సుల్లో ఎక్కడైతే వెళ్తున్నారో వాళ్ళందరికీ పరిపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. అభిషేకించబడునుగాక. సంపూర్ణ జీవం ప్రతి ఒక్కరు పొందుకుండుగాక యేసునామములో. నీ మహిమను ప్రభువా బిడ్డలకి కనపరిచి ప్రభువా, నీ కృపచేత ప్రతి ఒక్కరు ఆకర్షిస్తున్నాడు కేస్తున్న స్తోత్రాలు. ఆకర్షించబడుదురుగా కేసునామములో. ప్రతి ఒక్కరు నీ నామానికి ఆకర్షించబడుదురుగాక. నీ కృపచేత ప్రతి ఒక్కరు ఇదిగో ఎక్కడ దాగి ఉన్న ప్రతి వారు బయటకు వచ్చుదుగాక. ఎందుకంటే ప్రభు నువ్వు వాక్యం చదివిస్తున్న ప్రభు, మరుగైనది రహస్యమైనది ఏది దాచబడదు అని. ఎందుకంటే ప్రభు నువ్వు బయలుపరచడం కోసం మాత్రం ప్రభు మమ్మల్ని ఎన్నుకున్నావు. అలాగైతే ఎందరైతే ప్రభు నీ సేవకులుగా ఎన్నుకోబడ్డారో, ఎవరైతే ప్రభు నీ యొక్క మార్గాన్ని ఇదిగో ప్రత్యక్షం చూపించాలనుకున్నారో వాళ్ళ ద్వారా ప్రభా నీ యొక్క ఉద్యమం రగులునుగా యేసుక్రీస్తునామములో.
Amen.
ఉద్యమం రగులుగా యేసునామములో. పరిపూర్ణ అగ్ని ప్రభా ప్రతి బిడ్డపై కుమ్మరించబడునుగాక. ఆ ఎముకల్లో, రక్తంలో, మాంసంలో, ఇదిగో నరాల్లో ప్రభా అభిషేకం కదులుగాక యేసుక్రీస్తునామములో. నూతన పరచబడునుగాక యేసునామములో. క్రీస్తునందు నూతన సృష్టి అన్నట్టుగా ప్రభా అయా ఈ యొక్క మాటలు నీవని ప్రభా, ప్రార్థించేవాడు నువ్వని ప్రభా ప్రతి ఒక్కరు గ్రహించుదురుగా కేసులో. ప్రతి చెవు తెరవబడునుగా కేసులో. ప్రతి చెవి ఇదిగో ప్రతి కన్ను తెరవబడునుగా కేసులో. ప్రతి హృదయం తెరవబడునుగా కేసులో. సంపూర్ణ నీ మహిమ ప్రత్యక్ష ప్రభు రెండు వేల ఇరవై ఆరులో ప్రభు బిడ్డలకి ఇదిగో కృపణిస్తున్న స్తోత్రం ప్రభు, ఉజ్జింపు చేస్తున్న స్తోత్రం ప్రభు. ఎవరికైతే ఇప్పుడు దా భయపడ్డారో ప్రభు వారిని ఎదిరించే సామర్థ్యం నీ యొక్క వాక్శక్తి ద్వారా బిడ్డలకి ఇస్తున్న స్తోత్రం ప్రభు. నీ అభిషేకం ద్వారా ప్రభు ప్రతి ఒక్కరు వచ్చిన వెయ్యి మంది పదివేల మందిని పది మందిని సైతం ప్రభు ఎంతమంది ప్రభు వాళ్ళ మీద ప్రార్థన యొక్క యుద్ధం ద్వారా ప్రభు వాళ్ళందరినీ స్వాధీనపరుచుకుని లోపరుచుకునే యొక్క సామర్థ్యం ఇస్తున్నందుకు స్తోత్రం ప్రభు. ప్రతి వచ్చిన ఇదిగో నీకు వ్యతిరేకంగా వచ్చిన ప్రతి ఒక్కరు ప్రభు ఇదిగో పాదాల దగ్గరికి వస్తున్న స్తోత్రం ప్రభు. ఇదిగో ప్రభా సంఘం అనేటువంటి ప్రభా నీ బిడ్డల్ని ప్రభా సైతాను ఇదిగో మరి కా పాల దగ్గర తీసుకొస్తున్నాను ప్రభా. సైతాన్ని చితకదొక్కుతున్నాను ఒక దృష్టి ప్రభా. ప్రతి ఒక్కరు ప్రభా నీ యొక్క నామాన్ని బట్టి ప్రభా వాడిని చితకదొక్కుదురుగా కేసునాములు. అయ్యా వ్యతిరేకంగా ప్రభా ఇదిగో క్రైస్తవులపై జరుగుతున్న ప్రతి ఒక్క బలహీన క్రియల నుంచి ప్రభు ప్రతి ఒక్కరిని విడిపించలేసిన వారు కూడా నీ సేవలు బహు గొప్పగా ఆడబడుదురు కాక, బహు గొప్పగా ఆడబడుదురు కాక. సంపూర్ణ నీ మహిమను ప్రభు బిడ్డలకు చూచుదురుగా యేసుక్రీస్తునామములో. సంపూర్ణ నీ మహిమను చూచుదురుగా యేసుక్రీస్తునామములో. పరిపూర్ణ బిడ్డలుగా అనేక మంది ప్రవాహాలుగా నీ సన్నిధికి వచ్చుదురుగా కేసునామములో. నా భారతదేశంలో ప్రభు ఇదిగో ప్రధానమంత్రి నుంచి ప్రభు కింద ప్రభు కింద అధికారి వరకు ప్రభు ప్రతి ఒక్క అధికారి రాజకీయ నాయకుడు ప్రభు నీ పనిలో వాడబడుదురుగా కేసునామములో. నీ పని ప్రభు చెరుగుటకు ప్రభు సహకరించుదురుగా యేసుక్రీస్తునామములో. వాళ్ళందరూ మారిపోదురుగా యేసుక్రీస్తునామములో. వారి అందరికి ప్రభు నీ యొక్క నా మహిమార్థ ప్రభు వాడుకుందుగా యేసుక్రీస్తునామములో. ప్రభు ప్రైమ్ మినిస్టర్ నుంచి ప్రభు చీఫ్ మినిస్టర్ వరకు ప్రభు ఎమ్మెల్యే నుంచి ఎంపీ వరకు ప్రభు ప్రతి ఒక్కరు వార్డు నెంబర్ నుంచి ప్రతి ఒక్కరు ప్రభు ఇదిగో సంపూర్ణ నీ బిడ్డలుగా రూపాంతరపరచబడుగా కేసునామములో. ప్రత్యక్షమైన నీ కార్యాలు జరుగునుగా యేసుక్రీస్తునామములో. నీ కార్యాలు విస్తారంగా జరిగించు ప్రభు. అనేకులు సాక్షార్థమై నీ నామం గొప్ప నామాన్ని సృష్టిని సృష్టించిన నామం యేసుక్రీస్తు నామని అనేక మంది తెలుసుకునే కృపణమని యేసుక్రీస్తు నామం ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, సిద్ధపడండి. Praise Lord.